అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ఎస్సీ కాలనీకి చెందిన యువకులు డీజే పాటలతో వేడుకలను నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక డీఎస్పీ వెంకటరమణ ఘటనా స్థలానికి చేరుకుని ర్యాలీని అడ్డుకున్నారు. ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధమంటూ డీఎస్పీ యువకులకి తెలిపారు. రాజకీయ నాయకులు రోజు డీజే పాటలతో ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తున్నారని, మేము సంవత్సరానికి ఒకసారి వచ్చే అంబేద్కర్ జయంతి వేడుకలను నిర్వహించడం తప్ప అంటూ డీఎస్పీని సూటిగా ప్రశ్నించారు. యువకులు డీఎస్పీ మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగింది. కులం పేరుతో డీఎస్పీ తమను దుర్భాషలాడాడంటూ యువకులు డీఎస్పీ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. దీంతో కావలిలో ఉద్రిక్త వాతావరణం నెలకొనింది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.